శ్రీమద్ భగవద్గీత మనం పదవ అధ్యాయం చెప్పుకుంటున్నాము, విభూతి యోగం. నిన్నటి వరకు అర్జునుడు కృష్ణుడితో ప్రాధేయపడ్డాడు. కృష్ణ, నీ విభూతులు ఏంటో, ఈ ప్రపంచంలో నాకు ఏది చూసినా నువ్వే గుర్తుకు రావాలంటే నాకేదో ఒకటి చెప్పు, అంతా నువ్వే కదా, నిండిపోయి ఉన్నదంతా కూడా విశ్వవ్యాప్తమై ఉన్నదంతా నువ్వే, నువ్వే సృష్టించావన్నీ జీవరాశుల్ని. ఇప్పుడు నాకు నేను ఏది తలచుకున్నా ఏ పని చేసినా నువ్వే గుర్తుకు రావాలి. కాబట్టి నీ దివ్యమైన విభూతుల గురించి నాకు ఇప్పుడు చెప్పు, అప్పుడు నేను విని తరిస్తాను, నా జీవితం అంతా కూడా ఇక నిన్ను ఒక్క క్షణం కూడా నేను మర్చిపోవాలనుకోవట్లేదు అని. ప్రతి భక్తుడికి ఉండే ఆలోచన ఇది, ప్రతి భక్తుడికి ఉండే ఒక వ్యాకులత ఇది, ఒక స్వచ్ఛమైన భక్తుడికి ఉండాల్సిన లక్షణం కూడా ఇదే. అంత ప్రేమతో భక్తితో అర్జునుడు అడిగేసరికి కృష్ణుడికి చెప్పకుండా ఉంటాడా? చెప్తున్నాడు. పంతొమ్మిది ఇరవై శ్లోకాలు చూద్దాం ఈరోజు. శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. హంత హంత అంటే చాలా మంచిగా చెప్పావు అర్జున, ఎంత బాగా చెప్పావు అని. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే లెస్స పలికితివి అని మనకి పుస్తకాల్లో ఇలా ఉంటుంది. అంటే చాలా మంచిగా మాట్లాడావు అర్జున, ఇంత ప్రేమతో ఇంత ఆ వ్యాకులతతో అడుగుతున్నావు కాబట్టి నేను నీకు చెప్పకుండా ఉంటానా? తే కథయిష్యామి, ఖచ్చితంగా చెప్తాను నీకు. దివ్యాహి ఆత్మ విభూతయః, దివ్యా హ్యాత్మ విభూతయః. ఆత్మ అంటే ఇక్కడ నా యొక్క అని అర్థం. నా యొక్క దివ్యమైన విభూతుల గురించి నేను ఖచ్చితంగా నీకు చెప్తాను. కథయిష్యామి ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ, కురువంశంలో పుట్టిన శ్రేష్ఠుడైనటువంటి వాడా. కురు ఎవరు? కురు ఈ అంటే కౌరవులు అన్నప్పుడు వంద మంది మాత్రం మనకు గుర్తొస్తారు, దుర్యోధన దుశ్శాసనాది ఆ వంద మంది. కానీ కౌరవులు అనంటే నిజానికి కురువంశంలో పుట్టిన వాళ్ళందరూ, పాండవులు కూడా వస్తారు. పాండు కుమారులు కాబట్టి వీళ్ళని పాండవులు అంటున్నాం. యాక్చువల్లీ మనం కౌరవులు అని ఎవరైతే వంద మందిని అంటున్నామో వాళ్ళని ధార్తరాష్ట్రులు అని చెప్పొచ్చు, వాళ్ళ నాన్న పేరు మీద, ధృతరాష్ట్రుని పేరు మీద. అయితే మనకి ఇలా అలవాటు కౌరవ పాండవులని. నిజానికి ఈ పాండవులు కూడా కురువంశానికి చెందిన వాళ్లే కదా, వీళ్ళ ఆ పూర్వీకులే పూర్వీకుడే కదా కురు మహారాజు. ఆయన ఎంతో ధర్మంగా పరిపాలన చేశాడు కాబట్టి అతను పరిపాలించిన రాజ్యాన్ని, ఆ క్షేత్రాన్ని కురుక్షేత్రము అని అన్నారు. అది చాలా ధర్మాత్మంగా ఆ ధర్మ ధర్మంతో పాలన చేశాడు కాబట్టి అది కురుక్షేత్రం అయింది. ధర్మంగా చేశాడు కాబట్టి అది ధర్మక్షేత్రం అయింది. మొదటి అధ్యాయంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే కదా అలా. సో కురువంశంలో జన్మించిన శ్రేష్ఠుడైనటువంటి వాడా, నేను నీకు అన్నీ చెప్పలేను, ఎందుకంటే ఆ ఇప్పుడు ఒక చిన్న కుండ ఉంది, ఆ కుండలో ఎన్ని నీళ్లు పడతాయో అన్ని నీళ్లు మాత్రమే నింపగలుగుతాం మనం. సముద్రంలో ఎన్నో నీళ్లుంటాయి, అనంతం అది. ఆ నీళ్ళన్ని కుండలో మనం నింపగలుగుతామా? అలాగే మన మన కెపాసిటీ అంటే మన మనస్సు మన బుద్ధి గ్రహించేది చాలా తక్కువ. అనంతమైన జ్ఞానాన్ని ఈ బుద్ధి గ్రహించలేదు, దానికంటూ ఒక లిమిట్ ఉంది. కాబట్టి ప్రాధాన్యత ఏవైతే చాలా ప్రధానమైనవి ఏవైతే ఉన్నాయో నా విభూతులు ఈ విశ్వంలో, అవి మాత్రం నీకు నేను చెప్తాను, అవి చాలు. నాస్తి అంతో విస్తరస్యమే, నా విభూతులకి అంతమనేదే లేదు. మరి అదంతా నీకు నేను చెప్పలేను కదా, ఈ బుద్ధి గ్రహించేది కొంచెమే, ఆ పూర్తిగా గ్రహించే అంత వరకు నేను నీకు చెప్తాను, అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను కూడా. కుండలో సముద్రం అంతా నింపలేం కదా, అలా అనంతమైన నా విభూతుల గురించి నేను నీకు ఎంత చెప్పినా కూడా చాలా విస్తారంగా ఉంటుంది. కాబట్టి ప్రధానమైనవైతే నీకు నేను అన్నీ చెప్తాను అని చెప్తున్నాడు కృష్ణుడు. ఇరవయవ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. గుడాకేశ, చూడండి అర్జునుణ్ణి ఎన్ని రకాలుగా పిలుస్తున్నాడో కృష్ణుడు. కురుశ్రేష్ఠ అని అన్నాడు, తర్వాత మళ్ళీ గుడాకేశ అని అంటున్నాడు. గుడాకేశ అంటే నిద్రని జయించిన వాడా అని. నిద్రని జయించిన వాడు అంటే లక్ష్యాన్ని సాధించే వరకు నిద్రపోనివాడు అని. ఆ లక్షణం ఎవరికి ఉండాలి? విద్యార్థులకు ఉండాలి. ఖచ్చితంగా ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటి? లక్ష్యం ఒకటి ఉండాలి. అంటే గోల్, గోల్ అనేది ఒక సెట్, మనం సెట్ చేసుకోవాలి. నేను ఈ పని చేస్తాను, నేను ఇది నేర్చుకుంటాను రేపటిలోగా, నిన్న జీవితంలో ఇది సాధిస్తాను అని ఏదో ఒక లక్ష్యాన్ని మనం చాలా పెద్ద లక్ష్యం పెట్టుకోవాలి. పెద్ద లక్ష్యం పెట్టుకున్నప్పుడే మనం దాని దరిదాపులో కనీసం చేరుకుంటాం. మనం ఎంత చిన్న లక్ష్యం పెట్టుకుంటే అంత తక్కువలో ఉండిపోతాం. మనకి భగవంతుడు అనంతమైన శక్తిని ఇచ్చాడు. ఇక్కడే చెప్తున్నాడు కదా, సర్వభూతాశయ స్థిత, అన్ని సర్వభూతాలలోనూ ఆశయ స్థిత, ఆయన స్థితమై ఉన్నాడు, ఆయనే ఉన్నాడు, నిండిపోయి ఉన్నాడు. కాబట్టి భగవంతుడు మనలో స్థితమై ఉన్నప్పుడు మనకి ఆయనకి ఎంత శక్తి ఉందో మనకి ఉన్నట్టే కదా. మనం దాన్ని గ్రహించకుండా చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటాము. పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి ఎప్పుడైనా. నేను చాలా గొప్ప పనులు చేయాలి ఈ దేశానికి లేదా ఈ ప్రపంచానికి, వీలైతే నేను మంచి చెయ్యాలి అని లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు మనం కనీసం మన ఇంటికైనా పనికొచ్చే మంచి మంచి పనిలో స్థిరపడతాం. అంటే మనం ఎంత పెద్ద లక్ష్యం పెట్టుకుంటే అంత అంతవరకైనా రీచ్ అవుతాం. అది రీచ్ అవుతామా లేదా అనేది పక్కన పెడితే మన మనస్సు ఎప్పుడు కూడా ఆ లక్ష్యం వైపే ఉంటుంది. ఇంకా ఇతర విషయాలు, ఇతర అనవసరమైన విషయాల వైపుకి వెళ్ళదు. మనం చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకున్నాం అనుకోండి, పర్వాలేదు ఇది నా వల్ల అవుతుంది, నేను ఇది ఎలాగైనా సాధిస్తాను, కాబట్టి కాసేపు టైం పాస్ చేసేద్దాం, కాసేపు అలా కాలక్షేపం చేసేద్దామని మనస్సు పరిపరి విధాల ఎక్కడికి వెళ్తే ఎక్కడ పడితే అక్కడికి వెళ్తుంది. కాబట్టి లక్ష్యం ఎప్పుడు ఎలా ఉండాలి? ఉన్నతంగా ఉండాలి. అది కూడా పది మందికి, వంద మందికి, వేల మందికి ఉపయోగపడేలాగా ఉండాలి. అది లక్ష్యము. ఆ లక్ష్యాన్ని చేరుకునే వరకు నిద్రపోని లక్షణం మనకు ఉండాలి. అది అర్జునుడికి ఉంది. చిన్నప్పటి నుంచి కూడా అన్ని విద్యలు ఎలా నేర్చుకున్నాడు అర్జునుడు? అసలు ఎంతమంది నుంచి ఎన్ని గొప్ప గొప్ప అస్త్రాలని పొందాడో తెలుసా? సాక్షాత్తు పరమశివుడి నుంచే అస్త్రాన్ని పొందాడు.
ఈ ఈ చిన్న చిన్న విషయాలు నేను మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ఆ మహాదేవుడి నుంచి, శివుడి నుంచి అర్జునుడు ఏ అస్త్రాన్ని పొందాడనేది నాకు రేపు పిల్లలు చెప్పాలి. పెద్దవాళ్ళు అప్పుడప్పుడు ప్రవచనాలు వింటూ మీరు మీకు తెలుసుకుంటారేమో, పిల్లల నుంచి నేను ఇవన్నీ ఆశిస్తున్నాను, సరేనా? అర్జునుడు తపస్సు చేసి శివుడి నుండి ఏ అస్త్రాన్ని పొందాడో నాకు రేపు చెప్పాలి. రోజు ఇలా ఒక క్వశ్చన్ కూడా అడుగుతాను, బాగుంటుందేమో. రైట్. గుడాకేశ అంటే నిద్రని జయించిన వాడు, లక్ష్యం చేరే వరకు నిద్రపోనివాడు. ఎవరు? మన అర్జునుడు. అహం అహం ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, అర్జున నేను అన్ని జీవరాశుల్లోనూ స్థితమై ఉన్నాను. అహం ఆదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవచ, నేనే ఆది మధ్య అంతము. అంటే పుట్టుక నేనే, ఆ స్థితి నేనే, గతి నేనే, ఆ తర్వాత లయము నేనే, అంతము నేనే అని చెప్తున్నాడు. అంతా భగవానుడే అని. రైట్. స్వస్తి.